ఒక బాన్నోడు ఉండే, ఒక్కోడు కుమ్మరోడు, ఇద్దరు బాగా మంచి దోస్తులు ఉండే. ఒక్కోళ్ళ మాట ఒకళ్ళు తీయకుండా కూడి మాడి ప్రేమతో కలిసి మెలిసి ఉండే. అయితే ఒకనాడు ఈ కుమ్మరోడు ఏమనబట్టా, ఏ బామ్నయ్య అనబట్టా, మన ఇంత మంచి దోస్తులు ఉండి ఉండి కూడా నువ్వు నాతో బరబ్బరి ఉంటలేవు అనబట్టా, నీ భేదం ఉన్నా అనబట్టా, నువ్వు నాతో భేదం చేస్తున్నావు అనబట్టా, నువ్వు బరబ్బరి నువ్వు లేవు అనబట్టా. అరే ఏమైంది నీకేమన్నా నేను లే అనబట్టా, మనం ఇంత దోస్తులు ఉండి కూడా నువ్వు అందరికీ దేవుణ్ణి చూపిస్తున్నావు. బామ్మల చేతులు ఉన్నారు కదా దేవుడు, పూజలు చేపిస్తున్నారు, దిగంటే దిగేస్తున్నాడు. బామ్మ చేతిలో దేవుడు ఉన్నాడు. దేవుడు వాళ్ళ చేతిలో ఉన్నాడు, బామ్మ చేతిలో పూజలు చేపిస్తున్నారు, దేవుణ్ణి దించుతున్నారు భూమి మీద, నవగ్రహాల పూజలు చేపిస్తున్నారు, గ్రహాలు మీద ఉన్నాయి కింద చేపిస్తున్నారు.
అవునండి.
అయితే నువ్వు అందరికీ దేవుని చూపుతున్నావు అనబట్టా, మరి నీ ఇంత నీకు దోస్తుని నాకు మన ఒక్కనాడన్నా దేవుణ్ణి చూపలేను, నువ్వు భయమాను, నువ్వు మంచిగా లేవు అనబట్టే, నువ్వు విశ్వాస ఘాతుడు ఉన్నావు అనబట్టే. అరే అరే మరి నువ్వు నాకు ఒక్కనాడన్నా అన్నావా? మరి దేవుణ్ణి నాకు చూపని అన్నావా? నువ్వు అన్నావా నాకు అంది. మరి తప్పు అది
కుమరంది.
మరి నువ్వు కాదు కదా, నేను నీకు రేపు దేవుణ్ణి చూపుతా. మరి నాకు రేపు నాకు దేవుణ్ణి చూపుతావు కదా, నీకు నేను ఒక ఆవు నీకు కట్నంలో ఇస్తా. నాకు దేవుణ్ణి చూసిన దానికి నీకు ఆగొడ్డు కట్నంలో ఇస్తా. ఆ బామ్నోడు ఖుషి అయిపోయింది. ఇక ఇంటికి పోయిండు, రేపు వస్తాను దేవుణ్ణి చూపుతాన్నాడు కదా. అయితే ఆడు ఖుషి అయిపోయింది ఇక, ఆడు నాకు నా దోస్తు రేపు ఆవు ఇస్తాను నాకు అని ఖుషి అయిపోయిండు. ఆడు ఇంటికి వాయా, ఇక పొద్దుగాల స్నానం చేశా, వాడు జేబులో ఒక మూర్తి పెట్టుకున్న దేవుంది మూర్తి పెట్టుకున్నాడు. వచ్చిండు ఈ కుమ్మరి దగ్గర వచ్చిండు. తెచ్చిన దోస్త బామ్మగా తెచ్చిన దేవుణ్ణి తెచ్చిన అనబట్ట, ఇగో చూడని టేబుల్ మీద పెట్టిస్తా, టేబుల్ మీద పెట్టించిండు. ఇగో చూడు, హరిది ఏమిటో మట్టిది కదా మూర్తి. అరే మట్టిది మూర్తి కాదు మరి దేవుడే.
అందరూ దేవుణ్ణి ఎలా చూస్తున్నారు? మట్టిలా చూస్తున్నారు, రాళ్ళలా చూస్తున్నారు, కట్టెలలా చూస్తున్నారు, ఇటుకలలా చూస్తున్నారు. ఇది మట్టిది అయినట్టు కానీ దేవుడే, ఇది మట్టిది అయినట్టు కానీ దేవుడే నమ్ము, దేవుడే నమ్ము.
నమ్మిన శరణం లేదు.
ఇక నమ్మినాడు. మరి నీ మాట నమ్మినాను బట్టే మరి నా ఆవుయం ఆడు హుషారుండేగా. ఆడేం చేసిండు, ఒక మట్టిది ఆవు తయారు చేసిండు.
ఆయనకి తగ్గట్టు
మట్టిది ఆవు తయారు చేసి ఆ టేబుల్ మీద పెట్టిండు. ఇక ఆవు అనబట్ట తీసుకపో. అరే ఇది మట్టిది కదా అని నమ్ము,
బరాబర్ ఆగిన కానీ బరాబర్ తగ్గింది.
అరే మట్టి కాదు కానీ నమ్ము.
నాకు నమ్మన్నా నువ్వు నాకు నమ్మద్దా, నువ్వు నమ్ము ఇప్పుడు.
గట్ల మన కథలున్నాయి. అరే నమ్మకంలో కూడా ఏమన్నా సారం ఉండాలి కదా. అది రాళ్ళల్లో దేవుడు లేడు పోయి. ఇవన్నీ మన మూఢ నమ్మకాలు ఇవన్నీ. రాళ్ళల్లో దేవుడు ఏ సాధు సంతులు చెప్పిల్లా రాళ్ళల్లో దేవుడు ఉన్నా అని చెప్పిల్లా? వాళ్ళని చెప్పిల్లా? ఒక్కడు సంతు చెప్పిల్లా? వాళ్ళు చెప్పలే రాళ్ళల్లో దేవుడు ఉన్నా అన్నమాట. ఇవన్నీ అజ్ఞానుల మాటలు, ఇవన్నీ బామునుల భాగవతాలే. ఇవన్నీ బాములు పెట్టించింది మనకు. 33 కోట్ల దేవుళ్ళని బాణులు నిలబెట్టి మనతో పూజలు చేపించి మన దగ్గరికి వెళ్ళి డబ్బులు దోసుకుంటున్నారు. వాళ్ళు కుసల జాల బోరలు వేసుకుంటున్నారు. మనకు బుద్ధి ఉన్నాయా? మన దగ్గర బుద్ధి ఉన్నాయా? లేదు.